మానవ జీవన శైలిలో వచ్చిన మార్పుల కారణంగా ఆరోగ్యపరమైన సమస్యలు పెరిగిపోతున్నాయట. ఇటీవల తాజాగా జరుగుతున్న అధ్యయనాల్లో కీలక అంశాలే వెలువరిస్తున్నారు. దీనికి సంబంధించి చీఫ్ డైటిస్ట్ రిటైర్డ్ హితశ్రీ రెడ్డి కొన్ని సూచనలు అయితే చేశారు. తాజాగా ఎక్కువ శాతం ఈ మధ్యన ఊబకాయానికి సంబంధించిన రోగులు పెరిగిపోతున్నారు అనేది దీనికి చాలామంది చెప్తా ఉంటారట, మేము చాలా డైట్ చేస్తూ ఉంటాం, అయినా సరే కొవ్వు పెరిగిపోతుంది, బాడీ పెరిగిపోతుంది అని. దీనికి వీళ్ళు చెప్తున్నది ఒకటే, వీళ్ళ అధ్యయనంలో చాలా అంశాలే వెలుగులోకి వచ్చినాయి. ప్రధానంగా కారణం ఏంటి అంటే బయట తిండి తినేవారి సంఖ్య పెరిగిపోయిందట. అంతేకాదు ఫోన్లో క్లిక్ చేయగానే ఇంటికే ఆహార పదార్థాలు వచ్చి వాలిపోతున్నాయి. తిండి తినడంలో అలాగే తిండి అందుబాటులో ఉండడంలో కూడా ఎక్కువైపోయిందట. దీంతో క్యాలరీల ఖర్చు కన్నా జమ పెరిగిపోతుందట. జమ అంటే మనం ఖర్చు చేసేదానికన్నా మన బాడీలో క్యాలరీలు పెరిగిపోవడం అనమాట. అంటే ఎక్కువ మనం క్యాలరీస్ డిపాజిట్ చేసేసుకుంటున్నాం. జీవన నేటి జీవనశైలి ప్రకారం సాధారణంగా రోజుకి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల క్యాలరీల శక్తినిచ్చే ఆహారం సరిపోద్దంట ఏ మనిషికైనా. కానీ చాలామంది రెండు వేల కన్నా ఎక్కువ క్యాలరీలు ఉండే ఆహారం తీసేసుకుంటున్నారు. అంటే రెండు వందల నుంచి ఐదు వందల క్యాలరీలు అదనంగా మన బాడీలోకి చేరుతున్నాయి. ఇవి చివరికి కొవ్వుగా మారి శరీరంలో స్థిరపడి బరువు పెరగడానికి దారితీస్తాయి. ఆహారం తగ్గించుకుంటే బరువు తగ్గుతుందని ఒక రకంగా ఇది ఒక ఉదాహరణ. ఉదాహరణకి రోజుకి పన్నెండు వందల క్యాలరీలు తీసుకున్నారనుకోండి, దాదాపు మూడు వందల క్యాలరీల లోటు ఏర్పడుతుంది. అప్పుడు శరీరం శక్తి కోసం కొవ్వును వాడుకోవడం మొదలెడుతుంది. ఫలితంగా బరువు తగ్గుతుంది. అంటే ఎంత తక్కువ క్యాలరీలు ఉన్న ఫుడ్ తీసుకుంటే అంత మంచిదని. కానీ చాలామంది మేము కొద్దిగానే తింటున్నాం అయినా బరువు ఎక్కిపోతున్నాం అనే ఫిర్యాదులు ఎక్కువ వస్తున్నాయంట. వాస్తవానికి అది నిజం కాదు అని చెప్తున్నారు. ఆహారానికి బరువుకి ప్రత్యక్ష సంబంధం ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే చాలామంది తమ ఆహారపు అలవాట్లలో కొన్నింటిని పెద్దగా పట్టించుకోరు, అవేవో చిన్నవే కదా అని భావిస్తుంటారు. ఉదాహరణకు టీ కాఫీలో తీసుకోండి, పది గ్రాముల చక్కెరతో నలభై క్యాలరీలు, వంద మిల్లీలీటర్ల చిక్కటి పాలతో అరవై రెండు క్యాలరీలు లభిస్తాయట. కొందరు నీళ్లు కలపకుండా పూర్తిగా పాలతోనే టీ కాఫీ కాస్తుంటారు. చాలా మందికి వీటితోనే రోజు మొదలవుతుంది. ఆఫీస్కి వెళ్ళేవారు కూడా అక్కడ కూడా టీ కాఫీ తాగడం, ఆ తర్వాతే పని ప్రారంభించడం జరుగుతుంది. ఇంట్లో ఉండేవారు కూడా ఉదయం పది పదకొండు గంటల సమయంలో మరోసారి తాగుతారు, బంధువులు వస్తే మరోసారి, సాయంత్రం ఇంకోసారి. ఇలా మొత్తం మీద టీ కాఫీలతో తెలియకుండా మన బాడీలో మూడు వందల నుంచి నాలుగు వందల క్యాలరీలు లభిస్తాయట. ఇది అల్పాహారంతో అందే క్యాలరీలతో దాదాపు సమానం. ఏమైనా జబ్బులుంటే తప్పించి ఏమీ తినకుండా బరువు పెరగడానికి అవకాశమే లేదు. చిక్కటి పాలకు బదులు వెన్న తీసినవి, చక్కెరకి బదులు స్టీవియా వాడుకోవడం మంచిది అంట. అలాగే సాంప్రదాయ ఆహారమే మేలు అని చెప్తున్నారు. ఫాస్ట్ ఫుడ్ అలాగే ఎక్కువ ఆయిల్ ఉన్న నూనెతో ఎక్కువ ముప్పు వస్తుంది అనే చెప్తున్నారు. దానికి చాలాగే చాలా లెక్కలే రాశారు. అయితే మనం ఆహార నమూనా ఒకటైతే ప్రకటించారు. ఇందులో ప్రధానంగా ఒకేసారి ఎక్కువ మొత్తం కాకుండా రోజంతా ఎలా తినాలి అనేది, ఉదయం అల్పాహారం గోధుమ రవ్వ ఉప్మా, లేదంటే రెండు ఇడ్లీలు, అది కూడా నూనె వేయకుండా వేసిన దోశ, లేదంటే పొట్టు పెసరపప్పుతో వేసిన దోశ, లేదంటే రాగి జావ, వీటిల్లో ఏదో ఒకటి, ఇవన్నీ కాదు ఏదో ఒకటి అల్పాహారంగా తీసుకోమని చెప్తున్నారు. ఉదయం పది నుంచి పదకొండు గంటలకు వెన్న తీసిన పాలతో చేసిన మజ్జిగ ఒక గ్లాసు, లేదా బటర్ వేయని సూపు, లేదా కొబ్బరి నీళ్లు, లేదా సలాడ్, వీటిలో ఏదో ఒకటి పది నుంచి పదకొండు గంటలకి. అలాగే మధ్యాహ్నం ఒకటిన్నర కప్పు అన్నం, ఒక కప్పు పల్చటి పప్పు, ఆకుకూరలు, అలాగే కూరగాయలతో వండిన కూరలు, వెన్న తీసిన పాలు, తోడుపెట్టిన పెరుగు లేదా మజ్జిగ, సలాడ్లు కూడా తీసుకోవాలి. వీటిని పెరుగులో కలిపైనా తీసుకోవచ్చు. అంటే ఇది మధ్యాహ్నం వేళ చెప్తున్నాను నేను. ఇక సాయంత్రం చిరుతిండి, ఒక కప్పు మొలకలు లేదా ఉడికించిన మొక్కజొన్నలు, మొలకల్లో పెసర్లు, బొబ్బర్లు, శనగలు వంటి వాటిని ఉండేలా చూసుకోండి. ఊబకాయం తగ్గడానికి ఉలవలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి త్వరగా మొలకెత్తవు కానీ బాగా నానినా సరిపోద్ది ఉలవలట. అలాగే కప్ టీ కప్పు టీ లేదా కాఫీ ఇవి మానేస్తే బెటర్, లేదంటే వెన్న తీసిన పాలతో తాగమని చెప్తున్నారు. అలాగే రుచి కోసం మసాలా దినుసులు, ఆహారంలో ఉప్పు తగ్గించాలి. రుచి కోసం కొత్తిమీర, పుదీనా, టమాటా, చింతపండు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి ముద్ద ఇటువంటివన్నీ వాడుకోవచ్చు. నిజానికి వంటలకు నూనె కన్నా వీటితోనే రుచి వస్తుంది. ఇక మాంసాహారాలు అయితే మాంసాహారాలు అయితే పప్పు బదులు గుడ్డు, చికెన్, చేపలు తీసుకోవచ్చు. వీటిని కూరగా కూరగానే వండుకోవాలి. వేపుళ్ళు, ఫ్రైలు వద్దు. గుడ్డు, పచ్చసొన రోజు తినద్దు. ఎప్పుడన్నా తింటే ఇబ్బంది లేదు. మాంసానికి కాస్తంత దూరంగా ఉండడం చాలా మంచిది. వారానికి ఒకటి రెండు సార్లు మాంసాహారం తీసుకోవచ్చు. అది రోజుకి డెబ్బై ఐదు గ్రాముల కన్నా మించనీయద్దు. అయితే కాలేయం వంటి అవయవాలు ఉన్నవాళ్ళు అసలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిదట. శాకాహారులకు ప్రోటీన్ కోసం తక్కువ కొవ్వు గల పన్నీర్ అందుబాటులో ఉంది. ఇప్పుడు సోయా టోపు వంటివి కూడా దొరుకుతున్నాయి. ఇవి కనుక అంటే ఈ డైట్ వీళ్ళు చెప్తున్నది, ఈమె డైటిస్ట్ చెప్తున్నారు, ఈ డైట్ కనుక వాడితే ఊబకాయం మ్యాక్సిమం కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది వీళ్ళు చెప్తున్నమాట.